Hello friends, welcome back to my channel Shmarika world. ఘుమఘుమలాడే పేదింటి chicken mutton కూర ఇదే. ఇక్కడ చూస్తున్నారా? సో పుట్టగొడుగులు, మష్రూమ్స్ అంటాం ఇంగ్లీష్లో. సో ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ మష్రూమ్స్ తీసుకొని దాంట్లో వేసి బాగా కడగండి. చూస్తున్నారా? సో ఈ విధంగా ఒక్కో ఒక్కొక్కటి కడిగి పైన ఒక తోలులాగా వచ్చింది చిన్నగా, ఆ తోలు అయితే మనం తీయాల. ఎందుకంటే మట్టి మట్టి అంతా ఉంటుంది కదా, కొన్ని క్రిములు అన్నీ ఉంటాయి, మట్టి అంతా ఉంటుంది కాబట్టి పైన ఒక లేయర్ లాగా వచ్చింది. సో ఆ లేయర్ తీయండి. ఓకే, సో కొద్దిగా ఉప్పు వేసిన వాటర్లో అయితే బాగుండిద్ది. ఇంకో గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి దాంట్లో ఇప్పుడు టర్మరిక్ పౌడర్ అంటాం, అంటే పసుపు, కొద్దిగా ఉప్పు వేయండి, ఎందుకంటే ఏదన్నా క్రిములు ఉంటే చచ్చిపోతాయి. తర్వాత మనం ఇందాక తీసుకున్నాం కదా కడిగిన పుట్టగొడుగులు, అదేవిధంగా దీంట్లో వేసేయండి. వేసి రెండు నుంచి మూడు నిమిషాలు పెట్టండి, ఎక్కువ వద్దు. సో మెత్తపడిపోతాయి అలాగే. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో నాలుగు టేబుల్ స్పూన్లు, అంటే హండ్రెడ్ గ్రామ్స్కి నేను నాలుగు వేసాను. వేసి రెండంటే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి దాంట్లో వేస్తున్నాను. వేసాక మనం ఓ ఐదు నుంచి పది నిమిషాలు కొద్దిగా అటు ఇటు వేయిస్తే, అంటే లేకపోతే కాలిపోతాయి. అవి వేస్తే కొద్దిగా కలర్ మార్పు వచ్చింది. మార్పు వచ్చిన వెంటనే మనం కొద్దిగా ఉప్పు వేసేయండి, కొద్దిగా టర్మరిక్ పౌడర్ సేమ్ పసుపు వేసేయండి. మన దగ్గర పచ్చిమిర్చి లేదు కాబట్టి ఎండుమిర్చి ఇంట్లో ఉంటే ఆ ఎండుమిర్చి నాలుగు వేసేసాను, అంటే రెండు వేసాను ముక్కలు చేసి. తర్వాత రెండు అంటే రెండు మీడియం సైజు టమోటాలు ఓకే వేసేసి కొద్దిగా ఓ పది నిమిషాల పాటు అటు ఇటు కదిలిచ్చి ఈ విధంగా చూస్తున్నారు కదా, కొద్దిగా వేయాల. వేగాక అంటే టేస్ట్ రాదు, లేకపోతే వేగలేదంటే మనకి టేస్ట్ రాదు. కొద్దిగా ఓ పది నిమిషాలు వేగితే మాత్రం ఆ టేస్ట్ రుచి అనేది చాలా బాగుండేది. కాబట్టి ఓ పది నిమిషాల తర్వాత చూస్తున్నారా, కొద్దిగా అంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి, ఓకే, చిన్నుల్లిపాయ అద్రక్ అంటాం, అంటే అల్లం పేస్ట్ వేసి తర్వాత ఇందాక మనం తీసుకున్నాం కదా దాన్ని చిన్న చిన్న ముక్కలుగా, అంటే ఇందాక పసుపు ఉప్పు నీటిలో వేసాం కదా, అవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. వేసి నాలుగంటే నాలుగు లీవ్స్ కరివేపాకు వేసా. మా దగ్గర కొత్తిమీర లేదు, ఏది ఉంటే దాంతోనే చేయాలి అడ్జస్ట్మెంట్. ఓకే, సో వేసి కొద్దిగా అటు ఇటు కదిలిచ్చి మనం టీ గ్లాస్ ఉంటుంది కదా, సో కొద్దిగా రెండు నిమిషాలు కదిలిస్తే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. సో తర్వాత మనం టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసాను. ఎందుకంటే తర్వాత వేడికి ఆటోమేటిక్గా అది జుర్ అయిపోద్ది కాబట్టి నేను రెండంటే రెండు గ్లాసులు వేసాను. సో కొద్దిగా గ్రేవీ లాగా కూడా ఉండిద్ది, బాగుండిద్దని. సో వేసి చూస్తున్నారు కదా, కొద్దిగా అటు ఇటు కదిలిచ్చి ఒక మూత పెట్టేయండి. మూత పెట్టిన కరెక్ట్ పదే పది నిమిషాల తర్వాత ఒకసారి తీసి చూస్తే, సో చూస్తున్నారు కదా, ఇట్లా ఈ విధంగా ఉండిద్ది. గ్రేవీ కావాలి అనుకునే వాళ్ళు ఓ పది నిమిషాల తర్వాత హ్యాపీగా ఉప్పు చూసుకొని కావాలంటే కొద్దిగా ఉప్పు వేసేసి కొద్దిగా కారం కూడా వేయాలంటే వేసుకోండి, లేదంటే అట్లాగే మూత పెట్టి మళ్ళీ ఇంకో ఐదు నిమిషాలు పెట్టండి. తర్వాత నీళ్ళు మొత్తం జురైపోతాయి. సో మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి మనం దింపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఒకటి రెండు పీస్ తీసి చూసి అంతే అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి friends. Thank you very much for watching my video and my channel.